హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ వీడియో వంగలపూడి అనితకండి. ఓసి అనితమ్మ, మేకప్ మంత్రిని, భ్రమరావతి మళ్ళీ పెళ్ళి ఫంక్షన్లో నీ అడ్రస్ ఎక్కడుంది? స్టేజ్ మీద లేవు, కనీసం స్టేజీ కింద ముందు వరుసలోనన్నా ఉందా? అసలు సీటే లేదా? ఆ జెసేపాలో నాదెళ్ల మనోహర్కి కూడా వేదిక మీద సీట్ ఇచ్చారు, నువ్వెక్కడున్నావు? అది చెంబా ఉపయోగించుకుండే తీరు. బలిగొర్రెవని అన్నది అందుకే. ప్రమోట్ చేసుకునే అవకాశం వస్తే కొడుకుని ప్రమోట్ చేసుకుంటాడు. ఆ మందలదిరి మాలోకం, నత్తి మాలోకానికి ఏ పదాలు పలకవో ఆ పదాలు లేకుండా స్క్రిప్ట్ రాసి ఆ ఉపన్యాసం చూసే చదివాడు సొంట. అది చెంబ. ఎగురుకుంటూ వచ్చి వదిరితే ఆ కర్మఫలం నువ్వే అనుభవిస్తావు. నిన్ను ప్రయోగించిన ఆ ప్రయోక్త చెంబ నీకే పాటి సీనియడు. నారాయష్టులారా, దోచిపెట్టవలసి వస్తే తన కమ్మ కులానికే దోచిపెట్టుకుంటాడు, ఉర్సాకిలాగా, తానా మాజీ అధ్యక్షుడికి లాగా. మీకేమి ఇయ్యడు. ఎగురుకుంటూ ఎవరు విమర్శించినా విమర్శలో ఉన్న తార్కికత సత్యాసత్యాలు పట్టించుకోకుండా కంటెంట్ ప్రెజెంటర్ని బూతులు తిడితే మీకు వచ్చే ఫలితము అదే. That's all. Check yourself. Makeup మంత్రిని Vangalapudi Anitha. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నచ్చితే పరిశీలించండి.